VKK News కి స్వాగతం. తెలుగు ప్రజలకు స్ఫూర్తి ప్రదాత, వారి సంక్షేమం కోసం అనేక సంస్కరణలు తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్ అభ్యున్నతే లక్ష్యంగా పనిచేసిన ఘనత కేవలం నట సార్వభౌముడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావుకే దక్కిందని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. నేడు నందమూరి తారక రామారావు 29వ వర్ధంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, సీనియర్ టీడీపీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎన్టీఆర్ భవన్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అదే స్ఫూర్తితో సంక్షేమ పథకాలు అభివృద్ధిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కొనసాగిస్తున్నారని, అందులో భాగంగానే గత 5 ఏళ్లలో విశాఖ ఉక్కు మూతపడేలా చేశారని, కానీ మన ముఖ్యమంత్రి వర్యులు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒప్పించి నేడు విశాఖ ఉక్కు పరిశ్రమకు 11,400 కోట్లు ఆర్థిక సాయం తీసుకొచ్చారని, అందుకు ప్రధాని నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలపాలన్నారు. అనంతరం ఆర్డీటీ ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రులలో ఉన్న రోగులకు టీడీపీ సీనియర్ నాయకులు, కూటమి నాయకులతో కలిసి రోగులకు పండ్లు, బ్రెడ్లను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పంపిణీ చేశారు.
ప్రకారమే 2.5 సంవత్సరంలో దాన్ని పూర్తి చేసే ఏర్పాటు చేస్తాం. అందరూ అనుకుంటున్నారు 7 నెలలు గడిచిపోయిందని, పర్వాలేదు, ఇంకా కూడా మనకి 17 నెలలు, 17 నెలలు ఇంకా 24 నెలల దాకా టైం ఉంది. ఖచ్చితంగా అనుకున్న సంవత్సరంలోనే దాన్ని అనుకున్నట్టే పూర్తి చేస్తాం. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్నీ కూడా మొదలవుతున్నాయి. రోడ్లు కూడా అన్ని చోట్ల కూడా మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కూడా ఏదైతే మనకు సెంట్రల్ నుంచి రావాల్సిన నిధులకి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆ నిధులు కూడా త్వరలో కూడా రాబోతున్నాయి. దాంట్లో రోడ్లన్నీ కూడా మనం బాగు చేసుకుంటున్నాం. ఏమేమి బాగుంది కదా? పరిగెత్తున్నదా?
బ్రెడ్.
స్కూల్కి పోతున్నావా లేదా? రైట్. ఏం పేరు? ఏమైందమ్మా ఆరోగ్యము? వాంతులు. ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా మా పార్టీ నాయకులు, మేము అందరం కూడా సమావేశం జరగడం జరిగింది. ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించాము. ఏదేమైనా కూడా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో మేమందరం కూడా కొనసాగుతున్నాం. ఆయన 42 సంవత్సరాల క్రితం స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మా జాతీయ అధ్యక్షులైన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన నారా లోకేష్ బాబు గారు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తూ మా అందరికి కూడా ఒక మంచి భవిష్యత్తు కల్పించి ప్రజలందరూ కూడా మేలు చేసే విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు.
ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో పూర్తిగా రాష్ట్రం సర్వనాశనం చేసి పెట్టారు. ఎక్కడేమైనా కూడా స్వలాభం కోసమే ఆయన ఢిల్లీ ప్రయాణం చేస్తూ వచ్చారు. చాలా సందర్భాల్లో ఒక్కటి కూడా పూర్తి చేయకపోవడం. విశాఖ స్టీల్స్ నిన్ననే చూశారు, 11,000 కోట్లు దానికి కేటాయించారంటే దాన్ని మరీ కూడా జీవం పోశారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు. మోడీ గారి సహకారంతో మోడీ గారు పూర్తిగా మన రాష్ట్రం వైపు చూస్తున్నారు. నిజంగా చాలా సంతోషకరం. అలాగే పోలవరం కూడా ఈరోజు పనులు ప్రారంభమైన నిన్ననే, మరి రాజధాని కూడా పనులు ప్రారంభమవుతున్నాయి. అన్నీ కూడా మంచి అభివృద్ధి బాటలో మనం పయనిస్తున్నాం. మన రాష్ట్రం గడిచిన 5 ఏళ్లలో ఎంత అయితే వెనుకబాటు జరిగిందో, ఇంకా కూడా మన అభివృద్ధి కావాలంటే ఇంకొక 10-15 సంవత్సరాలు కూడా కష్టపడితే తప్ప మన రాష్ట్రం ముందున్న కల రాదనేది అందరికి కూడా తెలుసు. ఏదేమైనా కూడా మన చంద్రబాబు నాయుడు గారి సహకారం పూర్తిగా ఆయన అయితే ఏ విధంగా విజన్ 2047 ఏదైతే ఉందో ఆ విజన్ ప్రకారం మనం అందరం కూడా నడుచుకుంటాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఖచ్చితంగా అదే బాటలో అందరం కూడా పయనిస్తామని ఆశిస్తున్నాం.